హాయ్ వ్యూవర్స్, ఈరోజైతే నేను దోశలు చేద్దాం అనుకుంటున్నాను. ఈ దోశలకి అప్పటికప్పుడు చేసేసుకోవచ్చు. నేను పిండి నానబోయలేదు, పప్పు బియ్యం నానబెట్టలేదు అని అనుకోక్కర్లేదు, వెంటనే కలిపేసుకోవచ్చు ఇన్స్టెంట్గా. మైదా, కరాచీ, శనగపిండి, వీటిలోకి ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, జీలకర్ర, క్యారెట్, అల్లం ముక్కలు అన్నీ వేసుకుని, ఇంకా కొత్తిమీర, కరివేపాకు, అదేంటి తోటకూర, మునగాకు లాంటివి కూడా పీసెస్ చేసుకుని వేసుకోవచ్చు. చాలా బాగుంటుంది. అలా కూడా హెల్త్కి కూడా మంచిది కాబట్టి పిల్లలకి అన్నీ వేయాలనుకుంటాం కదా, అలా వేసుకోండి. నేనైతే ఇవే ఉన్నాయి ఇప్పటికిప్పుడు కాబట్టి అందుకు ఇవే వేస్తున్నాను. ఒక్కొక్కసారి అవి కూడా వేసేస్తుంటాను. ఇలా వేసేసి అన్నీ వేసేయండి, అన్నీ ఒకేసారి పిండితో పాటే ఉల్లిపాయ ముక్కలు అన్నీ కలిపేసుకోండి. బాగుంటుంది, వస్తుంది. దోశ వస్తుందా రాదా అనుకుంటారు, చాలా బాగా వస్తుంది. ఇలా వేసేసిన తర్వాత వాటర్ పోసేసుకోండి. ఓ 2 గ్లాసెస్ పోసేసుకోండి. పలచగా కలుపుకోవాలి. ఉప్పు కూడా వేసేసాను. పలచగా కలుపుకుని చేసుకుని పెట్టుకోండి, కలిపేసి ఉంచేసుకోండి. ఇదిలాగా దీనికి మరి చట్నీ కావాలి కదా. ఇప్పుడు ఏంటంటే చట్నీ ప్రిపేర్ అవుదాము. చట్నీ కూడా అప్పటికప్పుడే కాబట్టి టమాటాలు, పచ్చిమిర్చి, 2 వెల్లుల్లి రేకలు, టమాటా పచ్చడి, ఇది కూడా ఈజీగానే అయిపోద్ది, ఏం కాదు. ఇవన్నీ వేసేసుకుని ఉంటే చాలా వేసుకోవచ్చు, అప్పటికప్పుడు కాబట్టి ఇలా వేసాను. అందులో కొంచెం ధనియాలు, జీలకర్ర, కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. ఇవి ఇలా మగ్గ పెట్టేసి దీంట్లో కొంచెం చింతపండు వేస్తే బాగుంటుంది. చింతపండు వేయండి ఇందులో, చిన్నది, ఎక్కువ కాదు. ముందు మూత పెట్టేసేయండి. మగ్గిన తర్వాత చింతపండు, కొంచెం ఉప్పు వేయండి, బాగుంటుంది. ఇలా ట్రై చేసి చూడండి మీరు కూడా. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు చేయండి. సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళకి thank you so much. ఈ దోశలు చాలా బాగుంటాయి ఈ పచ్చడితోటి, తిని చూడండి. మగ్గిపోయిందండి. ఇది చల్లారి పెట్టి పక్కన పెట్టుకుందాము, ఎందుకంటే మిక్సీలో వేడిది వేయలేం కదా. ఇది ఈలోగా ఫ్యాన్ దగ్గర పెట్టేస్తాను. మళ్ళీ దీనికి కూడా తాలింపు వేసుకుందాము. తాలింపు ఏంటంటే జీలకర్ర, వెల్లుల్లిపాయ, కరివేపాకు, ఎండుమిరపకాయ, అంతే. ఇది కూడా తాలింపు అంతే. ఇది అయిపోయిన తర్వాత చల్లారింది మిక్సీ పట్టేసానండి, అయిపోయింది. తాలింపు కూడా వేసేస్తాను. వేసేసి పక్కన పెట్టేసుకుందాము. ఈలోగా నేను పాన్ పెట్టేసానండి. అదేంటంటే కొంచెం వేడి బాగా ఎక్కాలి, కాలాలి దోశకి, ఈ దోశకి. అందుకని చట్నీ రెడీ అయిపోయిందండి. పాన్ పెట్టేసి ఉంచేసాను అన్నాను కదా, వెళ్దాము, అది కాలిందో లేదో చూద్దాము. ఇది వేడవుతుంది, బాగా వేడాలి, వేడెక్కాలి. ఆయిల్ పోసేసాను.
ఇప్పుడు ఏంటంటే దీనికి దోశ రెడీగా పెట్టుకున్నాను కదా, అది వేసుకోవటమే. అది కూడా జల్లినట్టు వేయాలి, పాంకుండా కరకరలాడుతూ వస్తుంది. ఆయిల్ ఎక్కువ పోసుకోండి ఫస్ట్, బాగుంటుంది. ఇలా వేసేసిన తర్వాత సిమ్లో పెట్టండి.
ఆపే.
సిమ్లో పెట్టి కాలిన తర్వాత తిరిగేయండి. బాగా కాలిందండి, కరకరలాడుతూ ఉంటాయి. తిని చూడండి, మీరు కూడా ఇలా ట్రై చేయండి. బాగున్నదని నాకు కాంప్లిమెంట్ కామెంట్స్ కూడా పెట్టండి, బాగుంటాయి. ఇలా ఇంకా ఏమైనా చేయాలా అని. ఓకే, చట్నీ దోశ రెడీ. ఈ దోశ చట్నీ మా సురేష్ తిన్నాడు, ఇప్పుడే తింటున్నాడు, టేస్ట్ చేస్తున్నాడు, బాగుందని చెప్తున్నాడు. మరి మీరు కూడా చూడండి. Bye bye.